మన సంస్కృతి మన ప్రతిభ, Our Culture Our Talent ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసిందిగా కోరుతున్నాం. శ్రీమతి శ్రీ చిలుముల రమాదేవి వెంకటాచారి దంపతులకు Shashti poorthi mahostsava శుభాకాంక్షల అభినందన పద్య సుమమాలిక. శ్రీ వెంకటాచారి గారి జననం. బ్రహ్మయ్య సావిత్ర బహు సంతసమ్మందే ఆర్గురు బిడ్డల్ని అవనిగనియు. చిలుముల ఇంటిలో చిన్నోడుగా బుట్టి వెంకటాచారిగా వెలిగెనితడు. అన్నలక్కలకున్ననురాగము వంచి తల్లిదండ్రికిన్ సేవ తలచి చేసే. తలలోని నాల్కలా ఇలలోన మెదులుచు స్నేహగంధాలను చిలకరించే. బాల్యదశలోన లక్ష్యంబు పదిలపరిచి కష్టపడుటయే తనకెంతో ఇష్టమనుచు గురువు కొలువు నిత్యంబును కోరుకొనుచు సాధనం చేసి సాధించే సజ్జనుండు. సకల సుగుణ రాశి సాధ్వీ రమాదేవి వెంకటాచారితో వేసెనడుగు. చిలుమల ఇంటిలో వెలుగును నింపెను అనురాగ దేవత అలరెనింట. వెంకటాచారింట సంకటములు దీరే ఇద్దరు కొడుకులు ఇలలో బుట్టి రాజేషు వినయ్ కుమార్ రత్నాల పుత్రులు సంతసములు తెచ్చిరి చాల ఘనము. తల్లిదండ్రి మాట తనయులు దాటక హద్దులోన మెలిగి ముద్దు చేసే. కష్టమెరగకుండా ఇష్టంగా బెంచిరి ఉన్నతంగా నెదిగే ఉర్విలోన. రాజేషు సౌందర్య రాగాల జంటకు పుట్టె శివన్యయు పుడమిలోన. చిలుముల వారింట చిలుక గోరెంకల లతిక వినయ్ కుమార్ అతికె జంట. సర్వసుఖాలతో స్వర్గధామంబుగా చిలుమల ఇంటిలో చింతలేదు.
అనుకూల సంతానమనురాగ సతితోడ వెంకటాచారికి వెతలుదీరే. ఆలితోడు నుండ ఆదర్శ గురువాయె ఉత్తముండుగ తాను ఉర్వి వెలిగే. చింతనెప్పుడు జేసె శిష్యుల విద్యకై సేవజేయు నడిచె తోవలోన. మమతల పొదరింట్లో మధువులు గ్రోలుచు ఆదర్శవంతులు నాలుమొగలు. 60 వసంతాలు ఇరువైల గడిపిరి అమర ప్రేమికులుగా రమయుచారి. భార్య భర్తలుగాను భాగ్యవశంబున ఏడడుగులేసియు ఏకమయ్యే. షష్ఠి వత్సరముల సంబరాలు ఘనమాయె. వర్ధిల్లుచుండండి 100 ఏళ్ళు మనుమరాండ్లతోడ మనువళ్ళతోడను. కాలమింక మీరు గడుపుకుంటూ విశ్వబ్రహ్మ కృపతో విఖ్యాతి నొందుచు హాయిగాను బ్రతుకు మవనిలోన.
సన్మాన పత్ర రచయిత గంగుల చిన్నన్న, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, మహాగాం, మండల్ భైంసా, రెసిడెన్స్ ఆఫ్ బోసి.